హలో అండి, welcome to our channel. ఏపీ రాష్ట్ర నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అండి. నిరుద్యోగుల కోసం ఒక కొత్త పథకం అయితే తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఆ పథకాల యొక్క అప్డేట్స్ని నేను వీడియో రూపంలో చేస్తూ ఉంటాను. మీరు ప్రతి వీడియోని కూడా ముందుగా చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం ఆ నిరుద్యోగుల కోసం అయితే ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఆ వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాష్ట్రంలోని నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. జాతీయ కోడిగుడ్ల సమన్వయ సంఘం ఏపీలోని నిరుద్యోగులకు అద్భుతమైన అవకాశాన్ని కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు సరికొత్త కార్యక్రమానికి ఎన్ఈసిసి శ్రీకారం చుట్టింది. నిరుద్యోగుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. ఫ్రెండ్స్, ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లాకు 100 మంది చొప్పున 26 జిల్లాల నుంచి 2600 మందిని ఎంపిక చేసి ఒక్కొక్కరికి 50,000 రూపాయలకు సంబంధించిన విలువైన వంట సామాన్లు, టూల్స్, ఇతర పరికరాలు, ఇంకా వాటితో పాటు తోపుడు బండిని కూడా అర్హులైన వారికైతే అందజేస్తారు. ఒక్కో ఎగ్గార్డ్ వాహనం ద్వారా ముగ్గురు చొప్పున ఈ కార్యక్రమం ద్వారా సుమారు 7,200 మందికి ప్రయోజనం కలుగుతుందని ఎన్ఈసిసి వెల్లడించింది. ఫ్రెండ్స్, ఈ ఎగ్ కార్డులకు 13 కోట్ల రూపాయలు అందించేందుకు ఎన్ఈసిసి చైర్పర్సన్ అనురాధ దేశాయ్ ఆమోదం తెలిపినట్లు ఆంధ్రప్రదేశ్ పార్టీ ఫెడరేషన్ తెలిపింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ద్వారా వీటిని పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ పార్టీ ఫెడరేషన్ ప్రతినిధులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫౌండేషన్ ప్రతినిధులు మంత్రి లోకేష్తో సమావేశమై పలు కీలక అంశాలపై చర్చించారు. తమకు ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని మంత్రి వారికి హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, నిరుద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే ఇదండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.